Hello everyone, welcome to musics and fun life. This is Swathi. ఈరోజు వచ్చేసి మీకు చూపిస్తున్నది ఇది వచ్చేసి ఒక మెడిసిన్ అండి. ఒక మెడిసిన్ దీంతో తయారు చేసుకుంటారు ఈ ఆకు. ఈ ఆకు వచ్చేసి పుటపుటాల ఆకు. మేమైతే దీన్ని పుటపుటాల ఆకనే అంటాము. మనకి ఎప్పుడైనా ఏమన్నా దెబ్బలు తగిలినా, ఏమన్నా నొప్పి వచ్చినా, ఏమన్నా ముళ్ళు గుచ్చుకున్నా, గప్ప గప్ప అంటుంటుంది కదా, చేతులు కానీ కాళ్ళు కానీ వేళ్ళు కానీ ఏదైనా సరే ఎక్కడ దెబ్బ తగిలినా కానీ మేమైతే ఈ ఆకు తీసుకొని వచ్చేసి కొంచెం క్వాంటిటీ, దెబ్బ అయితే ఎంత ఉందో అంత క్వాంటిటీ అయితే తీసుకొని అది కొంచెం మంచిగా మెత్తగా మెత్తగా అంటే మెత్తగా దంచాలండి, బాగా మెత్తగా దంచాలి. అట్లా మంచిగా దంచాలి. నేనైతే మా ఇంటి దగ్గర రోట్లో దంచుతున్నాము. చూడండి, ఇట్లా మెత్తగా చాలా పిండి పిండి అయిపోవాలి. ఇంకా మంచిగా ఆకు చేతిలో వేసినా కానీ అవుతుంది, కాకపోతే చేతిలో వేసిన దానికంటే రోట్లో వేస్తే ఇంకొంచెం మంచిగా అవుతుంది అనేసి ఇందులో అయితే వేసాము. జస్ట్ రసం ఒక్కటే కావాలనుకుంటేనేమో చేతిలో వేసుకొని రసం పిండేసి మీరు దెబ్బ మీద పోసుకొని ఆ ఆకు అట్లనే రసం పిండిన తర్వాత ఉన్న ఆకు ఎక్కడైతే నొప్పి వస్తుందో అక్కడ పెట్టుకోవచ్చు. లేదు అంటే మేము ఇలా మెత్తగా నూరుతాము. మెత్తగా నూరేసి ఈ ఆకునైతే మనకు దెబ్బ ఎక్కడుందో అక్కడ పెట్టుకుంటాము. అలా పెట్టుకునే దానికి ప్రాసెస్ ఏంటో కూడా నేను చూపిస్తాను. సో ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా మెత్తగా అయితే నూరాలండి మనము ఫస్ట్. చూడండి నేనైతే ఎట్లా చూపిస్తున్నానో. ఇదైతే 2 టైమ్స్కి అవుతుంది ఇప్పుడు నేను పెట్టేది. మంచిగా ఇట్లా మంచిగా నూరిన తర్వాత మనము ఇప్పుడు అంతా చూడండి ఫైనల్గా ఇంత బాల్ అంతా అయింది నాకు. ఒక బాల్ లాగా చిన్న చిన్న బాల్ అంతా అయింది. సో ఇప్పుడు ఇంత క్వాంటిటీ అయితే నేను దంచాను. దంచి ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. వేసుకొని అందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ పోసుకోవాలి. ఓకే, ఇట్లా ఒక ఆయిల్ పోసుకున్న తర్వాత మనం చూడండి ఇప్పుడు నేను పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. ఇట్లా వెలిగించిన తర్వాత ఇప్పుడు నేను ఆయిల్ పోసాను. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్లో ఇది వేసాను. ఇట్లా వేసుకున్న తర్వాత ఈ మనం ఏదైతే మెడిసిన్ ఆకైతే నూరుకున్నామో దాన్ని కొంచెం బాగా ఆ నూనె అనేది వేడైపోవాలి. వేడికి ఇది అనేది మనకు మంచిగా అవ్వాలి, అంటే బాగా వేడి అనేది దానికి తగలాలన్నమాట. చూడండి ఇట్లా ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఎంత బాగా ఇది బాగా వేడైపోయింది, ఆయిల్ బాగా వేడైపోయింది. ఆకు కూడా ఇట్లా మసులుతున్నట్టు మసులుతున్నట్టు మీకు కనిపిస్తుంది కదా, అట్లా అవ్వాలి. ఓకే చూడండి ఎంత బాగా అవుతుందో. ఇట్లా అయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనము గ్యాస్ అనేది బాగా ఆల్రెడీ హీట్ అయినాకనే ఆఫ్ చేసుకోవాలండి. మీడియంలో కానీ లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి పెట్టుకునే వరకు ఒక్కొక్కసారి తక్కువైపోతుంది ఆయిల్, I mean వేడి. అందుకని మనం చూసుకొని పెట్టుకోవాలి.
అట్లా ఇప్పుడు తీసుకొని వెళ్ళాను కదా, మా నాన్నమ్మ అండి. మా నాన్నమ్మకైతే చేతికి ఏదో చిన్న ముళ్ళు గుచ్చుకుంది. ముళ్ళు గుచ్చుకొని వేలుకు ఊకే గప్ప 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 అని నైట్ అంతా నిద్రపోనిస్తలేదంట. అందుకని మేము ఇక ఆ ఆకైతే వేడి చేసుకొని వచ్చి చేతికి కడదామనేసి ఇప్పుడు ఇదంతా ప్లాన్ చేసాం. ఇప్పుడు మంచి ఇంత వేడైంది కదా, ఆ వేడి దాన్ని ఒక కవర్లో అన్నా ఒక కాటన్ క్లాత్లో అన్నా వేసుకొని అట్లనే వేడి మీదనే కట్టాలి. బాగా బాగా అంటే ఓవర్ వేడి కాదు కానీ కొంచెం మీడియంకి, ఓవర్ దానికి కొంచెం మీడియంలో ఉన్న హీట్ అయితే ఉండాలి ఈ ఆకుకి. అట్లా ఉంచుకొని చూడండి, ఇప్పుడు మంచిగా ఎక్కడ కట్టాలో చూపిస్తుంది. సో దాని తర్వాత మళ్ళీ నేను మూడేసేసాను.
ఇలా చేస్తే నొప్పి అయితే బాగా తగ్గుతుందండి, కొంచెం మంచిగా హాయం అనిపిస్తుంది. మీకు గనక ఈ చిట్కా నచ్చితే please like, share and subscribe అండి. బాయ్ బాయ్. మరిన్ని చిట్కాలతో మళ్ళీ వస్తాను. బాయ్.